అందరికీ సాయిరామ్ అండి. ఈరోజు sri sai radhe krishna sannidhi ద్వారా బాబావారు తన భక్తులకు తెలియజేస్తున్న పరిష్కారాలు. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ల నుండి మీకు ఇష్టమైన నెంబర్ని మనసులో అనుకోండి. బాబావారు తన భక్తులకు ఏ విధమైన సమాధానాలు చూపుతున్నారో చూద్దాం. నెంబర్ వన్ కోరుకున్న వారికి బాబావారు ఇస్తున్న సమాధానం: ప్రశ్నిస్తే సరిపోదు, సేవిస్తే నీ సమాధాన పడతావు. మీరు ఏ సమస్య కోసం ఈ నెంబర్ తీశారో అది ప్రశ్నిస్తే కాదు, సేవ చేయాలి, అప్పుడే ఆ సమస్య పరిష్కారం అవుతుందని బాబావారు తెలియజేశారండి. నెంబర్ టూ కోరుకున్న వారికి బాబావారు ఇస్తున్న సమాధానం: ఇతరుల వల్ల నీకు తెలియకుండానే దుఃఖం దూరం అవుతుంది. స్నేహితుల వల్ల కానీ, మన శ్రేయోభిలాషుల వల్ల కానీ మీ మీకు తెలియకుండానే మీ దుఃఖం దూరం అవుతుందని బాబావారు సమాధానము ఇచ్చారు. నెంబర్ త్రీ కోరుకున్న వారికి, నీ ప్రశ్నకు జవాబు నీ చిన్న పిల్లలనైనా చెబుతారు. నీ ప్రశ్నకు జవాబు ఏ చిన్న పిల్లలైనా చెబుతారు. మీరు ఏ ప్రశ్న బాబావారిని అడిగారో ఆ ప్రశ్నకి సమాధానం చిన్న పిల్లలకు కూడా తెలుస్తుంది అని తెలియజేశారండి. అందరికీ సాయిరామ్.